హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama Manasu entertainments. అయితే ఈరోజు నేను మన ఛానల్లో తమిళ్ నేర్పించబోతున్నానండి. చాలామంది లైవ్లో అడుగుతూ ఉన్నారు, తమిళ్ నేర్పించవచ్చు కదా, ఏదైనా చిన్న చిన్న వర్డ్స్ అట్లా అని చెప్పి అడుగుతున్నారండి. <laughs> నాకైతే ఫ్లూయెంట్గా రాదు, కానీ ట్రై చేస్తాను. నేను వచ్చి ఫస్ట్ తమిళ్ ఎలా నేర్చుకున్నాను అంటే, చెన్నైకి వచ్చిన ఒక టూ త్రీ డేస్ కొంచెం ఇబ్బంది అనిపించిందండి. ఏంటి మరి టూ త్రీ డేస్లోనే తమిళ్ నేర్చుకున్నావా అనుకోకండి, అట్లా అని కాదు. స్టార్టింగ్ వచ్చినప్పుడు అంటే అసలు ఏమీ అర్థమయ్యేది కాదనమాట. టూ త్రీ డేస్లో ఏంటంటే ఆడపిల్లలం కదా అండి, సీరియల్స్ పిచ్చి, అది తమిళ తెలుగా అవేమీ గమనించేది లేదు. సీరియల్స్ అలా వస్తూ ఉండేది కదా, సెవెన్ టు టెన్ సీరియల్స్ వస్తుండేది. ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత హాస్టల్లో టీవీ ఉండేది, మనం వద్దన్నా అవి రన్ అవుతూనే ఉండేటివి అనమాట. అలా చిన్న చిన్న పదాలు ఒక టూ త్రీ డేస్ తర్వాత ఎలా ఉన్నారు, ఓకే, వాంగా పోంగా అలాంటి చిన్న చిన్న పదాలు నేర్చుకున్నాను. ఆ తర్వాత తర్వాత సీరియల్స్ అలవాటు అవ్వడం వల్ల ఏమో తెలియదు, సో తమిళ్ నాకు ఒక త్రీ మంత్స్లో కొంచెం మాట్లాడడం వచ్చిందండి. ఆ తమిళే ఇప్పటి వరకు నేను కంటిన్యూ చేస్తున్నాను. మ్యారేజ్ తర్వాత నేను బయటకు వెళ్ళింది పెద్దగా ఏం లేదు కాబట్టి నాకు తమిళ్ అంతగా రాదు. బట్ చిన్న చిన్న పదాలు అయితే నేను చెప్తానండి ఇప్పుడు. ఫస్ట్ ఈరోజు మనము ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఇలాంటి పదాలు మాత్రం చూద్దాము. ఎప్పుడు ఇరికింగ, ఎప్పుడు ఇరికింగ అంటే ఎలా ఉన్నారు. తమిళ్ వాళ్ళు కొంచెం తప్పుగా అనుకోవద్దండి, ప్రొనౌన్సియేషన్ తప్పు పోయింది అంటే కనుక. ఎందుకంటే ప్రొనౌన్సియేషన్ మనం ఎన్ని సంవత్సరాలు ఉన్నా కరెక్ట్గా ఆ లాంగ్వేజ్కి సంబంధించి మనకి రాదు కాబట్టి తప్పుగా అనుకోవద్దు తమిళ్ వాళ్ళు ఎవరైనా చూస్తే. సో ఎప్పుడు ఇరికింగ అంటే ఎలా ఉన్నారు అని. ఆ తర్వాత ఎన్నా పండ్రింగే, ఎన్నా పండ్రింగే అంటే ఏం చేస్తున్నారు. ఎన్నా పండ్రింగే అంటే ఏం చేస్తున్నారు రెస్పెక్ట్తో. రెస్పెక్ట్ లేకుండా అంటే ఎన్నా పండ్ర, ఎన్నా పండ్ర అంటే రెస్పెక్ట్ లేకుండా. ఎన్నా పండ్రింగే అంటే ఏ ఏం చేస్తున్నారు అని, ఏం చేస్తున్నావు. ఎన్నా పండ్ర అంటే ఏం చేస్తున్నావు, ఎన్నా పండ్రింగే అంటే ఏం చేస్తున్నారు. ఎప్పుడు ఇరికింగ ఎలా ఉన్నారు, ఎప్పుడు ఇరికే ఎలా ఉన్నావు. సాప్టింగ్లా తిన్నారా, సాప్టింగ్లా అంటే తిన్నారా, సాప్టియా అంటే తిన్నావా. వా అంటే రా, వాంగ అంటే రండి. ఇవి చిన్న చిన్న పదాలండి. సో రోజుకి ఒక ఫోర్ ఫైవ్ వర్డ్స్ నేర్చుకుంటే మనకి ఈజీగా గుర్తుంటాయి. అంతకంటే కనుక మనం ఎక్కువ నేర్చుకోవాలని ట్రై చేసినా అంత మనకి గుర్తుండవండి. అవి తిరిగి తిరిగి మళ్ళీ చూసుకుంటూ ఉండాలన్నమాట మనము. సో ఇప్పుడు వచ్చి తూంగుంగ అంటే పడుకోండి, ఎలింద్రింగ అంటే లేవండి. నేనైతే ఈ ఈ ఎలింద్రింగ అనేదానికి నేను పాపం మా హాస్టల్ మేట్ ఒక అమ్మాయి ఉండేదండి. సో తను మేమిద్దరమే రూమ్లో హాస్టల్లో ఉన్నప్పుడు. నాకు తమిళ్ అంత తెలిసేది లేదు కాబట్టి నాకే నేనేం చేసేదాన్ని, అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఎరందిటింగ్లా ఎరందిటింగ్లా అని అడిగేదాన్ని. పాపం తను ఒక వన్ వీక్ అలా చూసిన తర్వాత నన్ను అడిగిందనమాట, ఏంగా நீங்க డైలీ வந்து என்ன இறந்துட்டீங்களா இறந்துட்டீங்களா அப்படின்னு కేకరింగ అనింది. అంటే నేను ఎరందిటింగ్లా అని అడుగుతున్నాను, చనిపోయారా చనిపోయారా అని. నేనేమనుకుంటున్నాను, లేచారా లేచారా అని అడుగుతున్నాను అనుకున్నాను, నిద్ర లేచారా అనే విధంగా అనుకున్నాను ఎరందిటింగ్లా అంటే. తర్వాత కానీ నాకు తెలియలేదు నేను ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి చనిపోయారా చనిపోయారా అని అడుగుతున్నాను అని చెప్పి. పాప చాలా ఫీల్ అనిపించింది, అయ్యో నిద్ర లేగానే వెళ్ళి అలా అడుగుతున్నానా అని చెప్పి. సో ఎరందిటింగ్లా అంటే చనిపోయారా, ఎలింద్రి ఎలింద్రింగ అంటే లేవండి. ఇప్పుడు కూడా నాకు కొంచెం కన్ఫ్యూజనేనండి ఈ పదం అయితే కనుక. సో నేనైతే ఏదో సరదాగా ఫస్ట్ టైం కాబట్టి ఏదో చెప్పానండి. రేపటి నుంచి అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తమిళ్ లాంగ్వేజ్ చెప్పడానికి ట్రై చేస్తాను. నమస్తే, thank you, thank you for watching. Have a nice day.